అందరికీ నమస్కారం అండి. నేను మీ గాండ్ల కిరణ్. మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలో గత కొన్ని సంవత్సరాల క్రితం బస్టాండ్ దగ్గర గల రోడ్డు వెడల్పులో మరియు సెంట్రల్ లైటింగ్ సిస్టంలో భాగంగా ఇద్దరు మహనీయుల విగ్రహాలను అక్కడి నుంచి తొలగించడం జరిగింది. దానిలో భాగంగా మున్సిపాలిటీ అధికారులు కానీ గత ప్రభుత్వం కానీ ఈ సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ పూర్తయిన తర్వాత యథాస్థానంలో ఆ మహనీయుల విగ్రహాలను పునఃప్రారంభిస్తామని వారు హామీ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే అలాగే సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ మొత్తం ఏర్పాటు చేసిన తర్వాత ఆ మహనీయుల విగ్రహాలు కూడా అక్కడ పునఃస్థాపించడం జరిగింది. దానిని ఓపెనింగ్ చేయడానికి సిద్ధంగా ఉంది. ఆ మహనీయుల వ్యక్తులు ఎవరంటే తెలంగాణ సాయుధ పోరాటంలో భాగంగా ఒక కీలక మలుపు తిప్పినటువంటి వ్యక్తి కొమరం భీం గారు. అలాగే ఆ వ్యక్తి గురించి తెలుసుకోండి, భారతదేశం గురించి తెలుసుకున్నట్టే అని చెప్పి చరిత్రకారులు చెప్పారు. ఆ వ్యక్తి ఎవరంటే స్వామి వివేకానంద గారు. ఆ ఇద్దరి విగ్రహాలను అక్కడ స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా 7/8/2024 తారీఖున పునః ప్రారంభించాలి అనుకొని అక్కడ మొత్తం ఏర్పాటు చేయడం జరిగింది. కానీ పాలక వర్గం నిర్లక్ష్యం, మున్సిపాలిటీ పాలక వర్గం నిర్లక్ష్యం, మున్సిపాలిటీ అధికారుల నిర్లక్ష్యమో లేకపోతే మహబూబాబాద్ ఎమ్మెల్యే మురళీనాయక్కి వారు సమాచారం చేరవేయడంలో విఫలమయ్యారో లేకపోతే వారిద్దరి వైఫల్యమో తెలియదు. కానీ దాన్ని ప్రారంభించాలి ఎవరు అంటే ఎమ్మెల్యే గారు ప్రారంభించాలి. కానీ వాళ్ళిద్దరి సమస్య వల్ల దాన్ని ఇంకా ప్రారంభించలేదు. ప్రారంభించాల్సిన డేట్ కూడా అయిపోవడం జరిగింది. ఆ దగ్గరలో ఉన్నటువంటి ప్రజలు అరే డేట్ 7/8/2024 ప్రారంభించాలి, కానీ ఆ ముసుగులు అలాగే ఉన్నాయి వారిద్దరి మీద, ఆ విగ్రహాల మీద. కాబట్టి వీరికి సమయం లేదా, లేకపోతే ఆ మహానీయులను ఓపెన్ చేయడానికి వీరికి సమయం లేదా అని చెప్పి వారిలో వారు అక్కడ మాట్లాడుకుంటున్నారు. వీరికి సమయం సరిపోవట్లేదా అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు చర్చించుకుంటుంటే మన S25 news channel విని దీని గురించి ప్రస్తావించడం జరుగుతుంది. వీరిద్దరికీ సమాచార లోపమో లేకపోతే సమయం లేదో తెలియదు, కానీ వీరు చేయడం లేదు. కాబట్టి మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ చొరవ తీసుకొని ఈ విగ్రహాలను, ఈ మహానీయుల విగ్రహాలను ముసుగు తొలగించాలి, లేదా ప్రారంభించాలి, లేదా అక్కడున్న డేట్ ని మార్చాలి. మొత్తానికైతే తొందరగా ఆ మహానీయుల విగ్రహాలను ప్రజల్లోకి అందుబాటులో తీసుకురావాల్సిందిగా S25 తరపు నుంచి మేము కోరుతున్నాం. ధన్యవాదాలు.